హాయ్ అండి, welcome to VSK blogs. నేను చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారా? నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను 4 గంటలకు లెగిసాను. 4 గంటల నుంచి మా బాబు స్కూల్కి వెళ్ళినంత వరకు పనులు ఎలాగుంటాయో మీరు చూసేయండి. ఈరోజు ఏంటంటే కార్తీక మాసం చివరి రోజు కదా, పూలపాడ్యమి, అందుకని ఈరోజు లెగిసాను. లేదు అంటే 6 o'clock, లేదంటే అంత మార్నింగ్ నేను లెగమన్నా లెగలేనండి. ఎప్పుడు లెగుద్దాము 4 o'clock అనుకుంటాను, కానీ లెగలేను. నాలాగా మీలో చాలామంది ఉండే ఉంటారు. ఇదైతే అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను ఈ ఇయర్ కొంచెం బేగా లెగుద్దామని. అయితే ఈరోజు బేగా లెగిసాను కాబట్టి పనులు కూడా చాలా బేగా అయిపోయాయి. కార్తీక మాసంలోని 4 సోమవారాలను రోజు నేను ఒత్తులు వదిలానండి. మామూలుగా అయితే నెలంతా వదిలినా వదలకపోయినా ఈరోజు వదిలితే చాలా మంచిది, అంటే సంవత్సరం అంతా ఒత్తులు వదిలినట్టు అని అంటారు కదా, అందుకని ఈరోజు నేను వదిలాను. పూజ కంప్లీట్ అయిపోయింది. మా తులసి మొక్క ఎలాగుందో చూడండి. ఒకరోజు మా హోమ్ టూర్ కూడా చేస్తాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పని స్టార్ట్ చేశాను. అప్పటికి 6 అయిపోయింది. బాబుకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకని రోజు వాము, జీలకర్ర, మెంతులు వాటర్ నేను కన్ఫామ్గా మార్నింగ్ తాగుతాను. నేను తాగేటప్పుడు మా బాబుకి గోరువెచ్చని నీళ్ళు ఇస్తాను డైలీ. ఇలాగా ఇస్తే ఆడికి మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది కదా అని. ఈ వాటర్ తాగిన తర్వాత మా బాబు ట్యూషన్ హోంవర్క్స్ ఉంటాయి కదా, ట్యూషన్ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాడు. ముందు రోజు నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి పడుకుని పోయి మార్నింగ్ కొంచెం బేగా లేచి హోంవర్క్ చేస్తాడు. ఈరోజైతే పెరుగన్నం తినేస్తానని అన్నాడు. అందుకని నేను పెరుగన్నంకి కొంచెం రైస్ తీసి మిగతాది ఏంచి పులిహోరలా తాలింపు పెట్టేశాను. ఈరోజు ఒత్తులు వదిలాం కదా, ఉల్లిపాయలు తినకూడదని వాడికి పులిహోర చేసిన తర్వాత కొంచెం దేవుడి దగ్గర పెట్టాను. తర్వాత వాడికి లంచ్ బాక్స్ కట్టేశాను. లంచ్లోని కొంచెం పులిహోర, దాంతోపాటు రేంకాయ బ్రేక్ కింద పెట్టాను. రోజు ఫ్రూట్స్ కానీ లేదంటే పప్పుండ్లు అలాంటివి ఏమైనా ఈజీ బాగున్నవి అంటే హెల్తీగా ఉన్నవి పెడతాను. ఆడికి పెరుగన్నము అరటిపండు ఇచ్చేసాను. వాడు కూడా చక్కగా తినేశాడు. వాడు ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడికి చక్కగా పూజ చేసుకున్నాడు. పూజ అంటే దండం పెట్టుకున్నాడు. తర్వాత రోజు అలా దండం పెట్టుకుంటే పిల్లలకు కూడా అలవాటు అవుతుంది కదా. మా బాబు అయితే మాత్రం దేవుడి గురించి చక్కగా దండం పెట్టుకుంటాడు, ఒక్కొక్కసారి దీపం కూడా పెడతాడు. ఆ తర్వాత వాడు బ్రేక్ఫాస్ట్ కింద పెరుగన్నము అరటిపండు తినేసి కంప్లీట్ అయిన తర్వాత స్కూల్కి రెడీ అయిపోయాడు. ఈ మా రోజు రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. కాకపోతే నేను రోజు 4కి లెగిసేదాన్ని.
ఇక్కడితో నా మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇంకా బట్టలు ఎండేయడం ఇలాంటివన్నీ పనులు ఉంటాయి. ఇవి అయిన తర్వాత ఈవినింగ్ అటు 3:30కి వస్తాడు. అంతవరకు ఇంకా నేను ఖాళీగా ఉంటాను. ఇలా ఎడిటింగ్స్ గట్రా చేసుకుంటాను. ఈ మధ్యనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అందుకని కొంచెం ఇలాగ వాయిస్ ఓవర్స్ ఇచ్చినప్పుడు ఏవైనా తప్పులుంటే క్షమించండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతుంటాను. హోమ్ టూర్స్ కూడా చేస్తాను. Thank you.